దోమకాటు వల్ల జరిగే అనర్థాలు అనేకం. మలేరియా, డెంగ్యూ, చికెన్ గున్యా వంటి జబ్బులను దోమలు వ్యాపింపజేస్తాయి. అయితే ఈ దోమలు ఎవరిని పడితే వారిని కుట్టవు. వాటికి నచ్చిన Blood group ఉన్న వారిని మాత్రమే ఎక్కువగా కుడతాయని జపాన్కి చెందిన శాస్త్రవేత్తలు ఒక పరిశోధనలో తేల్చారు. ఇంతకీ అదృష్టవంతులు ఎవరో, వాటికి నచ్చిన Blood group ఏంటో డీటెయిల్గా తెలుసుకుందాం. ఈ వీడియోకి ఒక లైక్ వేసుకుని మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మ్యాటర్లోకి వెళ్తే మనుషుల రక్తంలో చాలా రకాల గ్రూపులు ఉంటాయి. అయితే దోమలు ఓ పాజిటివ్ మరియు ఓ నెగిటివ్ Blood group ఉన్న వారినే ఎక్కువగా కొడతాయంట. ఎందుకంటే వారి శరీరంలోంచి వచ్చే వాసన వాటిని ఆకర్షిస్తుంది. ఇంకా ఈ బ్లడ్ వాటికి చాలా రుచిగా అనిపిస్తుందంట. రకరకాల బ్లడ్ గ్రూపులు గల వ్యక్తులు ఒక దగ్గర కూర్చుంటే వారిలో ఓ గ్రూప్ ఉన్న వారినే దోమలు ఎక్కువగా కొడతాయంట. వీరి తర్వాత ఏ గ్రూప్ వారిని ఎక్కువగా కొడతాయి. ఎంతైనా ఈ Blood group ఉన్న వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండడం మంచిది. అసలే ఇప్పుడు సీజనల్ ఫీవర్స్ ఎక్కువగా ఉన్నాయి. ఎంతైనా ఈ Blood group ఉన్న వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండడం మంచిది. మీ Blood group ఏంటి కింద కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. కంటెంట్ నచ్చితే ఈ వీడియోకి ఒక లైక్ వేసుకుని మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.